April 30వ తారీఖు బుధవారం రోజున akshaya truthiya రానుంది. ఈ akshaya truthiya రోజున biyyam dabbalo idi ఒక్కటి వేస్తే చాలు, ఇక మీరు బంగారాన్ని కొంటూనే ఉంటారు. మీ ఇల్లు ధనధాన్యాలతో సిరి సంపదలతో తులతూగుతూ ఉంటుంది. అంతేకాదు, ఎలాంటి కష్టాలు ఉండవు. మీకు ఎప్పుడూ కూడా ఇంట్లో పుష్కలంగా చేతి నిండా డబ్బు ధాన్యం కూడా ఉంటుంది. అంటే మన చేతిలో డబ్బు ఉంటేనే ధాన్యపు రాసులు కూడా ఉంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే ధనం ఉంటుంది, ధాన్యం ఉంటుంది. ఇక akshaya truthiya అనేది భారతదేశంలో ఒక పండగ లాంటిది. akshaya truthiya అంటేనే చాలా మందికి గుర్తుకు వచ్చేది బంగారం. బంగారాన్ని కొనాలి అని ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు. akshaya truthiya రోజున బంగారాన్ని కొనటం వల్ల బంగారాన్ని ఇక మనం ఎప్పుడూ కొంటూనే ఉంటాము అని కూడా చాలామంది అంటూ ఉంటారు. ఇలా akshaya truthiya రోజున బంగారం కొనటం అనేది సెంటిమెంటుగా కూడా మనం ఫీల్ అవుతూ ఉంటాము. అయితే బంగారం చాలామంది అనుకుంటూ ఉంటారు 100% akshaya truthiya రోజున అప్పు చేసైనా బంగారాన్ని కొనాలి అని. కానీ అది అవాస్తవం. ఏ శాస్త్రమూ కూడా akshaya truthiya రోజున బంగారాన్ని కొనాలి అంటే అప్పు చేసి మరి కొనమని చెప్పలే. akshaya truthiya పవిత్రమైన పండగ, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పండగ. అలాగని అప్పులు చేసి మరి బంగారం కొనమని శాస్త్రం చెప్పలే. భక్తి శ్రద్ధతో లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీప్రదమైన పనులను చేస్తే ఇక లక్ష్మీదేవి కటాక్షంతో ధనవంతులుగా మారుతారు అని శాస్త్రం చెబుతుంది. అయితే akshaya truthiya రోజున బంగారం కొనలేని వారు biyyam dabbalo ఇది ఒక్కటి వేస్తే ఇక మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. ఇంట్లోకి డబ్బు ఎప్పుడూ కూడా వస్తూనే ఉంటుంది. కనుక akshaya truthiya రోజున మర్చిపోకుండా ఈ ఒక చిన్న పరిహారం చేస్తే, ఇక ముఖ్యంగా akshaya truthiya రోజున మర్చిపోకుండా కూడా biyyam dabbalo ఇది వేస్తే ఇక మీ దశ పూర్తిగా మారిపోతుంది. డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అన్నపూర్ణదేవి అనుగ్రహం, శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీ ఇల్లు సంపదతో నిండిపోతుంది. అయితే మరి akshaya truthiya రోజున ఇంతకీ biyyam dabbalo ఏది వేయాలో కూడా తెలుసుకుందాం. చైత్రశుద్ధ మాఘమాసం శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి తిథి akshaya truthiya. akshaya truthiya రోజున ఇక అంటే ఎలాంటి ముహూర్తం చూడకపోయినా శుభకార్యాలను చేయవచ్చు అని శాస్త్రం చెబుతుంది. ఆ రోజున చేసే పరిహారాలకి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ముట్టిందల్లా పట్టిందల్లా బంగారంగా మారుతుంది అని శాస్త్రవచనం. అయితే akshaya truthiya అనేది తెలుగువారికి ఒక సంప్రదాయమైనటువంటి పండగగా భావిస్తూ ఉంటాము. ఇక ఆ రోజు లక్ష్మీదేవిని పూజిస్తే గనక తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఖచ్చితంగా ధనవంతులుగా ఎదుగుతారు అని శాస్త్రం చెబుతుంది. మరి ఈ akshaya truthiya రోజున బియ్యం డబ్బాలో ఏది వేయాలో తెలుసుకుందాం. ముందుగా akshaya truthiya రోజున బంగారం కొనలేని వారు కూడా కొన్ని వస్తువులను కొని ఇంట్లోకి తెస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది అని, అలానే మన ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని కూడా శాస్త్రం చెబుతుంది. akshaya truthiya రోజున లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి ధనవంతులుగా మారి దరిద్రాలు తొలగిపోయి కష్టాలు బాధలు సైతం తొలగిపోయి ఆర్థికంగా కూడా బాగుండాలి అన్న akshaya truthiya రోజున కొన్ని పరిహారాలను మనం చేయాలి. ముఖ్యంగా ప్రతి ఒక్కరి ఇంట్లోనూ బియ్యం అనేవి ఉంటాయి. కటిక దారిద్ర్యాన్ని అనుభవిస్తున్న వారి ఇంట్లో సైతం గుప్పెడు బియ్యమైనా తప్పకుండా ఉంటాయి. అయితే మనం ముందుగా దారిద్ర్యాన్ని పేదరికాన్ని అనుభవించకుండా ఉండాలి అన్నా, మన ఇంట్లో ఎప్పుడూ కూడా పుష్కలంగా ధాన్యరాశులతో నిండి ఉండాలి అన్నా, మన ఇల్లు ఎప్పుడూ కూడా సిరి సంపదలతో ఉండాలి అన్నా కొన్ని పరిహారాలు అవసరం. ముఖ్యంగా మనకు తోచినంతలో పేదవారికి ఎప్పటికప్పుడు దానం చేస్తూ ఉండాలి. అలానే బియ్యాన్ని కూడా మనం ఎప్పుడూ దానం చేస్తూ ఉండాలి. బియ్యం అనేవి పవిత్రమైనటువంటివి. ఇక బియ్యంతో మనం చేసేటటువంటి పరిహారాలకి అయినా దానం చేసినా సరే మంచి ఫలితం అయితే ఉంటుంది. కనుక మనం ఎప్పుడూ కూడా పేదవారికి తోచిన దాంట్లో బియ్యం కానీ అన్నం కానీ దానం చేస్తూ ఉండాలి. అలానే ఈ akshaya truthiya రోజున ఆడవారు పసుపు రంగు, ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు వంటి చీరను కట్టుకోవాలి. అలానే చేతులకి కూడా ఎరుపు, ఆకుపచ్చ రంగు గాజులను వేసుకొని ఆడవారు కాళ్ళకి పసుపుని రాసుకొని చేతులకి కూడా ఎప్పుడూ చేతులు పచ్చగా ఉండేలా చూసుకోవాలంటే పసుపుని రాస్తూ ఉండాలి. అలా పసుపు రాసినటువంటి స్త్రీ ఎప్పుడైతే ఇంట్లో తిరుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. పసుపు రాసుకొని ఇంట్లో తిరగటం వల్ల లక్ష్మీదేవి కూడా ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని శాస్త్రం చెబుతుంది. కనుక ఈ పవిత్రమైనటువంటి రోజున మర్చిపోకుండా కూడా కాళ్ళకి పసుపుని రాసుకొని, అలానే ఇక మర్చిపోకుండా కూడా ఆడవారు కాళ్ళకి చేతులకి పసుపుని రాస్తూ ఉండాలి. ముఖ్యంగా akshaya truthiya రోజున తప్పకుండా రాసుకోవాలి. ఇక అలానే ఆడవారు చేతి నిండా గాజులను వేసుకోవాలి. నుదుటిన కుంకుమ ధరించాలి. శాస్త్రాల ప్రకారం స్త్రీ కుంకుమ ధరించాలి. సింధూరం అంటాం కదా, ఆ సింధూరాన్ని ధరించాలి. ఇక తరువాత ఈ విధంగా మనం ఈ నియమాలను పాటించి ఇల్లుని పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకొని లక్ష్మీదేవి విగ్రహం ఉంటే గనక అమ్మవారిని విగ్రహం ఉంటే అభిషేకించండి. ఫోటో ఉంటే కూడా నీటిగా నీటితో తుడిచి తర్వాత అలంకరించండి. అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలు అంటే చాలా ఇష్టం కనుక అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలను సమర్పించండి. దానితో పాటు ఇక అమ్మవారి అనుగ్రహంతో మీరు ధనవంతులు కావాలి అంటే ఇలా అమ్మవారిని ఎర్రటి పుష్పాలతో పూజించండి. తర్వాత మీ దగ్గర ఉంటే ఆవు నెయ్యితో అమ్మవారికి దీపం వెలిగించండి. ఇక akshaya truthiya రోజున ఇంట్లోకి ఇత్తడి వస్తువులను తెచ్చుకోవాలి. అంటే ఇత్తడితో కూడినటువంటి చిన్న బౌల్స్ కానీ, లేదా ఇత్తడితో కూడిన గణపతి విగ్రహం కానీ, లక్ష్మీదేవి విగ్రహం కానీ, లేకపోతే గణపతి లక్ష్మీదేవి ఒకే ఫోటోలో ఉన్నటువంటి ఒక లక్ష్మీదేవి గణపతి పటాన్ని కానీ ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఇలా ఇంట్లోకి akshaya truthiya రోజున లక్ష్మీ గణపతుల యొక్క ఫోటోని ఇంట్లోకి తెచ్చుకోవటం వల్ల వారి ఇద్దరి అనుగ్రహం ఎల్లవేళలా కూడా మనకి ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. దానితో పాటు బంగారం కొనలేని వారు వెండిని కూడా akshaya truthiya రోజున కొనవచ్చు. వెండి అంటే వెండితో కూడినటువంటి ఒక కాయిన్ని తీసుకొని దానిపైన లక్ష్మీదేవి ఒక విగ్రహం కానీ, అంటే లక్ష్మీదేవి యొక్క చిత్రపటం కానీ, గణపతి యొక్క చిత్రపటాన్ని కానీ ఉంచాలి. అంటే ఉండేలాగా చూసుకోవాలి. అలాంటి కాయిన్స్ని ఇంట్లోకి తెచ్చుకొని పూజ గదిలో పెట్టి పూజించినా సరే వారి అనుగ్రహం ఎల్లవేళలా మనకి ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. ఇక అంతేకాకుండా మనకు ఏదైతే ఈ యొక్క అద్భుతమైనటువంటి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలగాలి అని ఉందో ఆ రోజు అంటే akshaya truthiya రోజున మనం కొన్ని చేసేటటువంటి పరిహారాలపైన ఆధారపడి ఉంటుంది. ఇక akshaya truthiya రోజున మర్చిపోకుండా biyyam dabbalo ఇది ఒక్కటి వేస్తే ఇక మీ దశ మారిపోతుంది. ఇంట్లోకి ఖచ్చితంగా డబ్బు వస్తుంది. పేదరికంలో ఉండేవారు కూడా ధనవంతులుగా కుబేర యోగంతో ఎదుగుతూ ఉంటారు. ఇంతకీ akshaya truthiya రోజున మరి ఏ వస్తువుని అంటే మనం biyyam dabbalo వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా biyyam విషయంలో కూడా కొన్ని నియమాలను పాటించాలి. అందులో బియ్యాన్ని ఇంట్లో ఎప్పుడు పుష్కలంగా నిండుగా ఉంచుకోవాలి. biyyam అనేవి ఇంట్లో ఎప్పుడూ కూడా పుష్కలంగా నిండుగా ఉంటే ఆ ఇల్లు లక్ష్మీదేవి యొక్క కళతో వెలిగిపోతూ ఉంటుంది. అలాంటి వారికి ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు అనేది ఉండదు. అలానే biyyam డబ్బాని ఎప్పుడూ పవిత్రంగా భావించాలి, పవిత్రంగా చూసుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక అదేవిధంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో మనం ఎదగాలి అంటే గనక మనం biyyam డబ్బాలో ఒక బంగారు నాణాన్ని తీసుకోవాలంటే మీ దగ్గర ఒక ముక్కు పుడక ఉన్నా పర్వాలేదు, ఆ ముక్కు పుడకను తీసుకోండి. ఒక వైట్ క్లాత్ని తీసుకోండి, తెలుపు రంగులో ఉండే వస్త్రము. అలానే ఒక చిన్న బంగారు కాయిన్ కానీ లేదా బంగారు ముక్కు పుడక కానీ తీసుకోండి.
అందులోనే 9 వక్కలు, ఒక 2 గవ్వలు, 2 గోమతి చక్రాలు, 2 యాలకులను వెయ్యండి. తరువాత మీ దగ్గర బంగారం లేకపోతే వెండి వస్తువులను కూడా వేయవచ్చు. అందులోనే చిటికెడు పచ్చకర్పూరం, పసుపు, కుంకుమను కూడా వేయండి. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ఏ పూజ చేసినా తప్పకుండా పసుపు కుంకుమ అనేది ఉంటుంది. అది లక్ష్మీప్రదమైనటువంటిది, ఆడవారికి సుమంగళి తత్వాన్ని తెచ్చిపెట్టేది, మంగళకరమైనటువంటిది. కనుక ఆడవారి యొక్క సౌభాగ్యానికి చిహ్నంగా భావించబడేది. కనుక పసుపు కుంకుమ లేనిదే ఏ పూజను చేయలేము. తప్పకుండా పసుపు కుంకుమ ఎక్కడైతే ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి కూడా నివసిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ఇక పసుపు కుంకుమను వేసి దానిని ఒక చిన్న మూటలాగా కట్టి దానిని మీ biyyam dabbalo veyyandi. ఇది వేసేటప్పుడు biyyam చాలా నిండుగా ఉండాలి. అంటే biyyam అనేవి అయిపోకుండా చూసుకోవాలి, ఎప్పటికప్పుడు నిండుగా నింపుతూ ఉండాలి. అలా నింపినటువంటి biyyam dabbalo దీనిని veyyandi. దీనిని వేసి అంటే కొన్ని బియ్యాన్ని తీసి అందులో వేసి పైనుండి biyyam కప్పివేయండి. తర్వాత అలా వేశాక ప్రతినిత్యము కూడా ఇంకా ఆ రోజు నుంచి మొదలుకొని ప్రతినిత్యము కూడా ఒక గుప్పెడు బియ్యాన్ని మీరు పక్కన పెట్టేయండి. ఇలా మీ యొక్క అంటే నెల ప్రతీ నెల కూడా మీరు biyyam తెచ్చుకుంటారు కదా, ఆ లోపు మీరు biyyam తెచ్చే అంతవరకు కూడా ఆ గుప్పెడు గుప్పెడు బియ్యాన్ని పక్కన పెట్టండి. అలా పెట్టేసిన తర్వాత ఇక నెల పూర్తవుతుంది కదా, ఆ తరువాత మీరు అంటే ఇక ఆ యొక్క biyyam అనేవి నిండుకోవడానికి దగ్గరికి వస్తున్నాయి అనే సమయంలో ఆ బియ్యాన్ని పక్కన పెట్టేసి మళ్ళీ వేరే బియ్యాన్ని పోయాలి. మీరు అందులో వేసిన ఆ మూటను బయటికి తీయాలి. అందులో వేసిన మూటను బయటికి తీసి యథావిధిగా మీరు అందులో వేసిన బంగారు కాయను కావచ్చు, లేదా బంగారు ముక్కు పుడక కావచ్చు, లేదా వెండు వస్తువుని కావచ్చు తీయండి. తీసి శుభ్రంగా పాలతో కడగండి, తర్వాత నీటితో కడగండి. తర్వాత దానిని యథావిధిగా మీరు వాడుకోండి. ఇక అందులో వేసిన గవ్వలు, గోమతి చక్రాలు, యాలకులు, లవంగాలు అంటే మనం యాలకులు ఇవన్నీ కూడా వక్కలు వేసాం కదా, అవన్నీ కూడా మళ్ళీ మూట కట్టి దానిని ఏదైనా దేవస్థానంలో చెట్టుకి ముడుపులా కట్టేసి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. ఇక మనం పక్కన గుప్పెడు గుప్పెడు బియ్యాన్ని పక్కన తీసాం కదా, అవి ఒక కేజీ లేదా హాఫ్ కేజీ వరకు వస్తూ ఉంటాయి కదా, వాటిని ఏదైనా దేవస్థానంలో అన్నదాన కార్యక్రమానికి ఉపయోగించమని ఇవ్వండి. లేదు అనుకుంటే పేదవారికి ఇంకో కొన్ని బియ్యాన్ని కలిపి పేదవారికి దానం చేయండి. ఇలా గాని ఎవరైనా చేస్తే ఇక వారి దశ అనేది 100కి 100% మారిపోతుంది. ఖచ్చితంగా ఎలాంటి కూటికి లేని పేదవారు కూడా కోటీశ్వరులు అవుతారు. ఎందుకంటే ఇది సామాన్యమైనటువంటి పరిహారం కాదు, ఇది చాలా అద్భుతమైనటువంటి పరిహారం. ఇది పేదవారి కడుపుని నింపుతుంది. లేదు మీరు దేవస్థానంలో అన్నదాన కార్యక్రమానికి ఉపయోగిస్తారు అంటే అది కూడా అద్భుతమైనటువంటి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఎందుకంటే ఆ భగవంతుని యొక్క చల్లని ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఉంటాయి. ఇక మీకు డబ్బుకి కానీ ధనానికి కానీ లోటు ఉండదు. బంగారం కొంటూనే ఉంటారు. చేసే ప్రతి పనిలో దైవానుగ్రహం ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈ పరిహారం చేశాక మీరే ఆశ్చర్యపోతారు. ఇంత మంచి పరిహారాన్ని ఇప్పటి వరకు ఎందుకు పాటించలేమా అని బాధపడుతూ ఉంటారు కూడా. అంత అద్భుతంగా ఉంటుంది ఈ పరిహారం యొక్క ప్రభావం. ఇక ఎందుకు అంటే గనక అందులో మనం బంగారాన్ని వేసాము అంటే దైవంతో సమానమైనటువంటి బియ్యం. ఇక అందులో లక్ష్మీదేవి ఉంటుంది. సహజంగానే మనకు వంటగదిలో బియ్యంలో అన్నపూర్ణాదేవి ఖచ్చితంగా ఉంటుంది. ఇక ఈ వస్తువులు వేశాక లక్ష్మీదేవి కూడా ఉంటుంది. ఇక లక్ష్మీదేవి అన్నపూర్ణాదేవి ఇద్దరి అనుగ్రహం ఉంటే ఇంట్లో సిరులకి సంపదకి లోటు అనేది ఉండదు. కనుక ధనానికి ధాన్యానికి కూడా లోటు అనేది ఉండదు. కనుక ఈ పరిహారాన్ని చేస్తే మీ కోరిక తీరుతుంది, మనసులో ఉండే కోరిక తీరుతుంది, డబ్బుకి లోటు కూడా ఉండదు. తెలుసుకున్నారు కదా, April 30వ తారీఖు బుధవారం akshaya truthiya రోజున మనం ఎలాంటి పరిహారం చేయాలి, బియ్యం డబ్బలో ఏది వెయ్యాలి అనేటటువంటి పూర్తి వివరణ తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.